హైదరాబాద్లో జరిగిన ప్రపంచ తెలుగు మహాసభలో సీఎం రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయిన యాంకర్పై కాంగ్రెస్ MP చామల కిరణ్ కుమార్ రెడ్డి తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. యాంకరింగ్ చేసే వారికి తెలుగు రాష్ట్రాల సీఎంలు తెలియరా అంటూ సీరియస్ అయ్యారు. యాంకరింగ్ చేసే వ్యక్తికి తెలుగు రాదా అంటూ ప్రశ్నించారు. అలాగే తాను ఎంపీగా ఉన్నప్పటికీ ఏదైనా విషయం మాట్లాడాల్సి వస్తే పేపర్ రాసుకుంటానని, పెద్ద కార్యక్రమంలో యాంకరింగ్ చేస్తూ సీఎం పేరును ఎలా మర్చిపోతారని ప్రశ్నించారు. అలాగే తెలుగు మహాసభల్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పేరును మర్చిపోవడంపై ఏదో కుట్ర కోణం ఉందని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అనుమానం వ్యక్తం చేశారు.
మన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, మన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కిరణ్ కుమార్ గారు. క్షమించాలి. మన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, మన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి.
సభలు పెట్టినోనికి బుద్ధి లేదా? యాంకర్ అనేటువంటి చదువు రాదా? యాంకరింగ్ చేసే వాళ్ళకు తెలుగు రాష్ట్రాలలో ముఖ్యమంత్రి తెలియనోడు యాంకర్ కూడా అవుతాడా? ఇవాళ మనం చిన్న చిన్న దాంట్లోనే ఇట్లా కాగితం రాసుకొని వచ్చి చదువుతున్నాం. ఒక ఎంపీ గుండి నేను ఒక యాంకర్ ఒక ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఏ ముఖ్యమంత్రి వచ్చిందో తెలియకుండా చదువుతాడా? దీని వెనక ఏదో కుట్ర ఉందని నాకు అనిపిస్తుంది. ఎవడా తెలుగు మహాసభలు పెట్టినోనికి బుద్ధి లేదా? యాంకర్ అనేటువంటి చదువు రాదా? యాంకరింగ్ చేసే వాళ్ళకు తెలుగు రాష్ట్రాలలో ముఖ్యమంత్రి తెలియనోడు యాంకర్ కూడా అవుతాడా? ఇవాళ మనం చిన్న చిన్న దాంట్లోనే ఇట్లా కాగితం రాసుకొని వచ్చి చదువుతున్నాం. ఒక ఎంపీ గుండి నేను ఒక యాంకర్ ఒక ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఏ ముఖ్యమంత్రి వచ్చిందో.